ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి ఒకటి. సూటిగా విషయానికి వద్దాం. నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యంతో బోధించుట వలన నా బ్రతుకు మూలంగానైనను సరే, చావు మూలంగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా. ఫిలిప్పీ ఒకటి పంతొమ్మిది ఇరవై. ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక మన జీవితంలోని ఏ ఏ రంగాల్లో తనకు లోబడాలని యేసు చెప్పాడో ఆయా రంగాల్లో మనం ఆయనకు లోబడకపోయినట్లయితే మనము సిగ్గుపడాలి. పౌలు ఈ ఉద్దేశంతోనే ఆయన ఘనత కొరకు నా సర్వస్వము అని, ఆయన మహిమ కొరకు నా సాయశక్తులన్నీ అని తిరుగులేని నిర్ణయం తీసుకున్నట్టు కనిపిస్తుంది. పౌలు తీసుకున్న ఈ నిర్ణయం మనఃశక్తికి సంబంధించిన నిర్ణయం, తర్కానికి హేతుబద్ధమైన వివరణకు తావివ్వని నిర్ణయం, ఎటువంటి ఉపసంహరణలకు చోటులేని నిరపేక్ష నిర్ణయం. మనము ఈ నిర్ణయం తీసుకోవడానికి మనకు అడ్డుగా ఉన్న వాటి గురించి అనవసరంగా ఆలోచిస్తూ తక్కిన విషయాల గురించి ఆలోచిస్తున్నామనే సాకు చూపిస్తున్నాం. మనము యేసు పిలుపు పట్ల విధేయత చూపడంలో తక్కిన విషయాలకు ఏ మూల్యము చెల్లించవలసి వస్తుందో తీవ్రంగా ఆలోచిస్తూ మన విధేయత ఎటువంటిదో దేవునికి తెలియదని ఆయనతోనే చెప్దాం. సూటిగా విషయానికి వద్దాం. ఆయనకు తెలియదు అని ఆలోచనలు ప్రక్కన పెట్టి ఒకే ఒక విషయం గురించి దేవుని ఎదుట నిన్ను నీవు పరీక్షించుకో. ఆ ఒకే ఒక విషయం, ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. నేనైతే ఆయన కొరకే, సంపూర్ణంగా ఆయన కొరకే అంకితం కావాలని నిర్ణయించుకున్నాను. ఆయన పరిశుద్ధత కొరకు అడ్డుల్ని అధిగమించిన నా నిర్ణయం బ్రతుకైనా చావైనా ఒకటే. ఫిలిప్పీ ఒకటి ఇరవై ఒకటి చూడండి. దేవుడు కోరుకున్న విధంగా చేయడానికి తన తననేది అడ్డుకోలేదని పౌలు దృఢంగా నిర్ణయించుకున్నాడు. అయితే దేవుడు మనల్ని మృదువుగా సృష్టిస్తున్నప్పుడు మనలో స్పందన ఉండదు. కాబట్టి మనము దేవుని చిత్తాన్ని అనుసరించాలని నిర్ణయించుకోవడానికి ముందు మనలో ఒక సంఘర్షణ చోటు చేసుకోవాలి. దేవుడు తన కొరకు మన సర్వస్వాన్నిమ్మని మనల్ని నిలదీస్తున్నప్పుడు మనలో మదనం మొదలవుతుంది. ఆయన కావాలనే మనకు క్లిష్ట పరిస్థితిని రప్పిస్తాడు. ఈ క్లిష్ట పరిస్థితిలోనే ఆయనకు అనుకూలంగానో ప్రతికూలంగానో మనము నిర్ణయం తీసుకోవాలి. మనము నిర్ణయం తీసుకునే ఆ క్షణమే మన జీవితాన్ని మలుపు త్రిప్పే కీలక సమయం. నీ జీవితంలోని ఏ కోణం నుంచైనా నీకు సంఘర్షణ ఎదురైనప్పుడు ఎటువంటి ఉపసంహరణలకు తావివ్వకుండా నీ మనసును సంపూర్ణంగా యేసుకు లోపర్చు.